నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ycp నేతలు, శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఏపీ రాష్ట్రంలో వెన్నుపోటు దినం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ కార్యక్రమంలో botsa satyanarayana ర్యాలీలో పాల్గొంటూ అక్కడికక్కడే కుప్పగూలి పడిపోయాడు. మరి తర్వాత ఆయనకి ఇంకెట్లా ఉంటుంది? సో ఈ ర్యాలీ ఇంకా ముందుకు సాగే అవకాశాలు ఇంకా ఉంటాయా, ఇంకా ఇదే కొనసాగిస్తారా అనేది తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు ycp వాళ్ళు పెద్ద ఎత్తున ఏపీలో వెన్నుపోటు దినం కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ ర్యాలీలో botsa satyanarayana అక్కడికక్కడికే కుప్పగూలి పడిపోవడం, అస్వస్థతకు గురయ్యి హుటాహుటిన హాస్పిటల్ కూడా తరలించారు. ఏది మరి ఎలా చూడాలి దీన్ని?
ముఖ్యంగా ఇక్కడ అసలు ఆ కార్యక్రమం ఏంటి, ఎందుకు చేస్తున్నారు అనేది మనం చెప్పుకోవాలంటే వెన్నుపోటు దినం అంటున్నారు ప్రజలు. అంటున్నారు మీ రాక్షస పాలనకి వెన్ను విరిచిన దినం అని ప్రజలు అంటున్నారు. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ కరెక్ట్గా ఇదే రోజు మీకు దినం అయితే మేము చేసేసాము, మీ పార్టీకి మీరు చేసిన అరాచకత్వానికి రాక్షస పాలనకి చరమగీతం పాడాము. ఇంకా ఇవన్నీ కూడా 30 ఏళ్ల పాటు మీరు చేసుకోవాల్సింది సంవత్సరీకాలేను, దినాలు అయిపోయాయి అని చెప్పి ప్రజలైతే గట్టిగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ప్రజల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు, ఇక్కట్లు పాలు చేశారు, గాఢాంధకారంలోకి తోసేశారు, అంటే దిక్కు తోచని పరిస్థితికి తీసుకువెళ్ళారు. మరి ఈ రోజున ఏ ముఖం పెట్టుకొని రోజా చెవులో పువ్వులు పెట్టుకొని నిరసన తెలుపుతుందంట నగరిలో. కరోనా టైంలో భారీ ఒక వాటర్ ప్రాజెక్ట్ ఈవిడ ఓపెన్ చేసింది, కొళాయి. మరి ఈవిడ చెప్పిద్ది ఈ రోజున నేనేదో చేశాను, మీరు నన్ను మోసం చేశారని నగరి ప్రజలకి ఈవిడ చెవులో పువ్వులు పెట్టుకొని మీరు నా చెవులో పువ్వులు పెట్టారని చెప్పి ప్రజల్ని ఏ విధంగా వీళ్ళు ఎత్తి పొడుస్తున్నారు, దెప్పి పొడుస్తున్నారు. అంటే ప్రజలు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు, మమ్మల్ని మీరు అధికారంలో లేకుండా చేశారు, మేము దోచుకునే దోపిడీకి అడ్డుకట్ట వేశారు, మా దొంగతనాలు జరగనీయకుండా చేశారని చెప్పేసి ఈరోజు వీళ్ళ బాధ. అంటే ప్రజలకు మంచి పరిపాలన అందిద్దామని కాదు, ప్రజలను మంచిగా చూసుకుందామని కాదు, వాళ్ళ కష్టాలను మేము తీరుస్తామని కాదు, వీళ్ళ బాధ అంతా ఏంటంటే ఈ రోజున అధికారం కోల్పోయి మిమ్మల్ని మేము అంధకారంలో తోసేసామని చెప్పేసి మమ్మల్ని కూడా మీరు ఈ రోజున అంధకారంలో తోసేశారు, అగాధానికి తోలేసేశారు. అదేవిధంగా ఏదైతే మా మీద ఉన్న కేసులు, మేము చేసిన దోపిడీలు, దౌర్జన్యాలు అన్నీ కూడా ఒక్కొక్కటికి ఈ రోజున బయటకు వస్తున్నాయి. మేము ఎంత దోచుకుందాం అనుకున్నామో అంత దోచుకోలేకపోయాము అని చెప్పేసి ప్రజల మీద ఏ విధంగా తిరుగుబాటు, నిజంగా వీళ్ళు ప్రజల మీద తిరుగుబాటు చేస్తున్నారు ycp నాయకులు.
అవును,
అంటే వీళ్ళు ఈ రోజున jagan mohan reddy పదే పదే 2.0 2.0 అంటే ఇక నుంచి ఫ్యాన్ గుర్తు కూడా మానేసి గొడ్డలు గుర్తు పెట్టుకుంటామని చెప్తున్నారంట. అదైతే కరెక్ట్గా సరిపోయిద్ది మాకు. మరి 2.0 అంటే చెప్తున్నాడు కదా, మళ్ళీ వస్తాం, సినిమా చూపిస్తాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొచ్చేస్తాము, రిటర్న్ గిఫ్ట్లు అంటే గొడ్డలతో రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాడా jagan mohan reddy? ఏ విధంగా చెప్తున్నాడు? అసలు ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలైనా, ఒక నాయకుడు మాట్లాడవలసిన మాటలైనా, ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రజల చేత వీళ్ళు గౌరవింపబడాలనే విషయాన్ని మర్చిపోయి ఈ రోజును చూస్తే వీళ్ళు వెన్నుపోటు వెన్నుపోటు అంటే మరి ప్రజలు అంటున్నారు అదిగో మీకే హార్ట్ అటాక్లు వస్తున్నాయి, ప్రజల్ని ఇలా మీరు ఆడిపోసుకోవద్దు, లేకపోతే ప్రజల్ని ఈ విధంగా దూయపట్టద్దు, ప్రజల్ని ఈ విధంగా ఇబ్బందికి గురి చేయవద్దు, ఎవరి మీద మీరు వెన్నుపోటు దినోత్సవం ప్రకటించారు? మరి botsa satyanarayana కుప్పకూలిపోయాడంట ఎండ తీవ్రత తట్టుకోలేక. మరి ఎండలోకి వస్తేనే ఎండ తీవ్రత తట్టుకోలేని మీరు మా ప్రజలు ఏదైతే మేము కన్నెర్ర చేశామంటే ఆ వేడి మంటల్లో మీరు బొగ్గైపోతారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే అన్ని విధాలుగా వాళ్ళు హింసకు గురయ్యారు. ఈరోజు చూస్తున్నాం అసలు భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణాల్లో ఈ మద్యం కుంభకోణం ఒకటంట. మరి అంత భారీ చోరీ చేసిన వీళ్ళని ఏం చెయ్యాలి అంటే ప్రజలు అందుకనే 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. ఎక్కడా కూడా మీరు కనీసం అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ప్రజలు ఈ రోజున పన్నులు కడుతుంటే ఆ డబ్బులతోటి మీరు జీతాలు తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు నెల నెల ఈ 11 మంది ఎమ్మెల్యేలు? jagan mohan reddy గారు నేను ఒక రూపాయి ముఖ్యమంత్రిని, అసలు జీతమే లేని ముఖ్యమంత్రిని అని చెప్పాడు. ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే హోదాలో ఉండి ఎమ్మెల్యే జీతాలు ఎందుకు తీసుకుంటున్నావు? ఆ శాలరీ మీరు తీసుకోకుండా వెనక్కి ఇచ్చేయండి రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటే. ఈ రోజున ఎవరికైనా ఇబ్బందికరంగా పరిస్థితి ఉంటే ఆ రోజున మీరు వెళ్ళి పరామర్శిస్తున్నారు కదా, మరి మీ శాలరీ ఇచ్చేయండి వాళ్ళకి. అబ్బే అట్లా మాత్రం మేము తీయం అంటే ప్రజలు దోచుకునే వాళ్ళమే దాచుకునే వాళ్ళమే కానీ మేము మాత్రం ఒక్క రూపాయి ఖర్చు పెట్టము అనేది వీళ్ళ ధోరణి, ఆలోచన విధానం. నిజంగా వీళ్ళు చేస్తున్న ఏదైతే వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నారో ప్రజలు చెప్తున్నారు మీ వెన్ను విరిచేసిన దినంగా ఇది మనం చెప్పుకోవచ్చు. మీ వెన్ను మేము విరిచేసాము, ఆల్రెడీ అయిపోయింది, మేమంతా పండుగ చేసుకుంటున్నాము, పండగ చేసుకుని మంచి ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నాము, పండగ వాతావరణం ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అంతా మాకు కనిపించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చేసి 1 ఇయర్ అవుతుంది. మరి ఈ 1 ఇయర్లోనే మంచిగా సంబరాలు చేసుకుంటూ ముగ్గులు వేసుకుంటూ సాయంత్రం దీపావళి పండుగ హడావిడిగా అంతా ఉంది ఈరోజు. అయితే ఈ నేపథ్యంలోనే jagan mohan reddy వెన్నుపోటు దినంగా ప్రకటించుకోవడం, నిన్న ఏమో గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేసుకుంటూ jagan mohan reddy వెళ్ళడం, ఇది ఎంతవరకు వాస్తవం మేడం?
ఇక్కడ jagan mohan reddy గంజాయి బ్యాచ్, గంజా మామయ్య అని చెప్పి పిలుస్తున్నారు. అంతకుముందు జగన్ మామయ్య అనేవాళ్ళు ఈ రోజున గాంజా మామ అని పిలుస్తున్నారు. జగన్ మామయ్య అనే పేరు పోయి గాంజా మామగా పేరు తెచ్చుకున్నాడు jagan mohan reddy గారు. అంటే మనం పాకిస్తాను ఉగ్రవాదులు ఏ విధంగా దాడి చేస్తే మన వాళ్ళు దాన్ని తిప్పి కొట్టినప్పుడు వాళ్ళంతా ఎంతమంది హతమార్చారో చూస్తే వాళ్ళందరి మీద కూడా పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ జెండా కప్పేసి వీళ్ళు మా వాళ్లే, మా ఉగ్రవాదులే, మేమే వీళ్ళని పంపించామని చెప్పేసి నిరూపించుకున్నారు. అదేవిధంగా ఇక్కడ jagan mohan reddy గారు నిన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి మేము కూడా ఎవరైతే ఇక్కడున్న గంజాయి బ్యాచ్ ఉందో అదంతా కూడా మాకు సంబంధించిన వాళ్ళే, మా వాళ్ళే, మేమే వీళ్ళని పెంచి పోషిస్తున్నాము, మా వాళ్ళే వీళ్ళు ఈ విధంగా ఉన్నారు ఈ రోజునని చెప్పేసి తను వెళ్ళి దాన్ని నిరూపించుకున్నాడు. అదే కనిపిస్తుంది. ఉగ్రవాదులు ఏ విధంగా వాళ్ళ జెండా కప్పి పాకిస్తానీలు మా వాళ్ళే అని చెప్పుకున్నారో jagan mohan reddy గారు వచ్చేసి వీళ్ళని పరామర్శిస్తే ఎక్కడ సపోర్ట్ చేస్తున్నాడు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? వాళ్ళంతా కూడా పిక్ పాకెట్, చైన్ స్నాచర్స్, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేస్తూ గంజాయి మత్తులో విచ్చలవిడిగా అక్కడ వాళ్ళు ఏదైనా థియేటర్కి వెళ్తే సినిమా థియేటర్కి ఎవరు కూడా సినిమాకి వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ ఏ ఆడపిల్ల కూడా వాళ్ళు బయటకు వస్తున్నారంటే వీళ్ళు రోడ్డు మీదకి రారు. అంత ఘోరాతి ఘోరంగా వాళ్ళ అరాచకాలు అక్కడ ఉంటే jagan mohan reddy వాళ్ళని వెళ్ళి మరి తీరిగ్గా వాళ్ళు ఎదురుగా కూర్చొని కబుర్లు చెప్పొచ్చాడు. ఏ విధంగా చూడాలి ఇన్ని? ఏ విధంగా మీరు దేనికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని పెంచి పోషిస్తున్నారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కదా. ఈ రోజున ఆయన ఒక మాట అన్నాడు, నారా చంద్రబాబు నాయుడు మీద కూడా 24 కేసులు ఉన్నాయి, మరి ఆయన కూడా ఈ విధంగా చెయ్యాలని. అసలు బుర్రున్నాళ్ళు ఎవరైనా మాట మాట్లాడతారా? ఆయన మీద 22 కేసులు ఈయన వచ్చాక పెట్టినాయే కదా, జగన్మోహన్ రెడ్డే పెట్టాడు 22 కేసులు. ఇంకెక్కడి నుంచి వచ్చినాయి కేసులు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగిందంటే బాధితుల మీదే కేసు పెట్టేవాళ్ళు. బాధితుల మీదే కేసు పెట్టేసి దాన్ని ఈ రోజున ఎన్ని కేసులు ఉన్నాయి అన్ని కేసులు అని మాట. ఈయన ఉన్నాడు కదా, ఈయన ఒక ఆర్థిక ఉగ్రవాది, అక్రమ ఆస్తులు దేనిలో 16 నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి. మరి ఈయన మీద ఎన్ని రకాల కేసులు ఉన్నాయి, ఎన్ని రకాల పలు సెక్షన్ల కింద నమోదైనవి, 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయట తిరుగుతున్న బెయిల్ వీరుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈయన చేసిన అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, దొంగతనాలు ఇన్ని రకాలకి అతని ఆత్మ ఏటు అయిన Vijayasai Reddy కూడా పారిపోయాడు అతని నుంచి. మరి ఎంతమంది ఆయన నుంచి విడిపోతున్నారు ఈ రోజున? సొంత చెల్లెలు, తల్లి వాళ్ళు కూడా ఆస్తుల కోసం నువ్వు ఇవ్వట్లేదని చెప్పేసి వాళ్ళు పక్కెళ్ళిపోయారు, వాళ్ళ మీద కూడా ప్రేమ చనిపోయిందన్నావా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి గతంలో చూసుకుంటే వాళ్ళ తల్లిని గెలిపించలేదని వైజాగ్ ప్రజల మీద పగబట్టాడు. ఆ కొండని గుండు చేసి ఏ విధంగా అక్కడ ప్యాలెస్ కట్టేసి అక్కడ ఏది కూడా పర్యావరణం లేకుండా మరి చివరికి ఏదైతే మనం చూసుకుంటున్న స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో వైజాగ్, దాన్ని కూడా ఇనుప కర్మాగారం, దాన్ని కూడా ఎవరొకరికి అంటగట్టేయాలని, దాన్ని కూడా లేకుండా చేయాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేశాడు. అక్కడ ఏది కూడా అక్కడ సక్సెస్ అవ్వలేదు. ఈ 5 సంవత్సరాల పాలన ఆయన అరాచకాలన్నీ కూడా అలానే జరిగినాయి. మరి ఈ రోజున అతను ప్రజలు అతన్ని ఓడించారని, 11 సీట్లకు పరిమితం చేశారని ప్రజల మీద కక్ష కట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున వాళ్ళు ఆనందోత్సాహాలతోటి మంచి ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నాము, మంచి పరిపాలనలో మేము ఉన్నాము, కూటమి ప్రభుత్వం మా జీవితాలకు మంచి భరోసా ఇస్తుంది, మా భవిష్యత్తుని బంగారు మయం చేస్తుంది, అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిద్ది 2047 లోపు అని చెప్పేసి మనం ఏ విధంగా చెప్పుకుంటున్నామో అవి ఏవి వాళ్ళకి వినిపించకుండా కనిపించకుండా చేయాలంటే వీళ్ళు ఏదైతే వెన్నుపోటు దినం అని చేస్తున్నారో కేవలం ప్రజలు ఇబ్బంది గురి చేయటమే, వాళ్ళ మీద కక్ష సాధింపు చర్య కోసమే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు.
Thank you madam.